Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో రామకోటి అనే ఒక వ్యాపారి ఉండేవాడు. రామకోటికి ఒక్కగానొక్క కూతురు చారుమతి. చారుమతి చాలా అందమైన పిల్ల, మంచి తెలివిగలది కూడా. కానీ ఆమెకి అందానికి తగ్గ మంచితనమైతే లేదు. మహా గర్విష్టి. పేదవారన్నా అందం తక్కువగా ఉన్నవారన్నా చారుమతికి అస్సలు ఇష్టం ఉండేది కాదు. అలాంటి వారితో అసలు మాటైనా మాట్లాడేది కాదు. కూతురి ప్రవర్తన చూసి రామకోటి, అతడి భార్య చాలా బాధపడుతూ ఉండేవారు. ఒకరోజు చారుమతి తరగతికి చెందిన సమత లెక్కల పుస్తకం అవసరమయ్యి ఇంటికి వచ్చింది. చారుమతి, నీ లెక్కల పుస్తకం కాస్త ఇవ్వవా, నేను రాసుకుని ఇచ్చేస్తాను అని అడిగింది సమత. లెక్కల పుస్తకమా? నా దగ్గర లేదు అని కాస్త కటువుగా మాట్లాడింది చారుమతి. చారుమతి, దీపను అడిగేదాన్ని గాని దీప వాళ్ళిల్లు చాలా దూరం, మీదైతే ప్రక్కనే ఉందని వచ్చాను, కాస్త ఇవ్వవా, ఇలా రాసుకుని అలా ఇచ్చేస్తాను అని బ్రతిమలాడసాగింది సమత. కూర్చోమని అనకుండా నా దగ్గర లేదని చెప్తున్నానా, ఇక వెళ్ళు అని కోపంగా అంది చారుమతి. ఇక సమత ఏమీ అనలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే ఇదంతా చూస్తున్న రామకోటి, అమ్మా చారుమతి, ఇందాకేగా లెక్కలు చేశావు, మరి పుస్తకం లేదని ఎందుకు చెప్పావు అని అనుమానంగా అడిగాడు. తనకి పుస్తకం ఇవ్వడం నాకిష్టం లేదు నాన్న అని చెప్పింది చారుమతి. ఎందుకు ఇష్టం లేదమ్మా అని అడిగాడు రామకోటి. తను చూడు ఎంత అసహ్యంగా ఉందో, ఆ బట్టలు అది, అట్లాంటి వాళ్లతో అసలు మాట్లాడాలని అనిపించదు నాన్న, నేను అసలు మాట్లాడను తనతో. అయినా సరే చూడు ఎలా వచ్చిందో. ఈ రోజు గనక పుస్తకం ఇచ్చానంటే ఇక రేపటి నుంచి రోజు మన ఇంటికొచ్చి నాతో మాట్లాడుతుంది. నాకు అది అస్సలు ఇష్టం లేదు నాన్న, అందుకే ఇవ్వలేదు అని చెప్పింది చారుమతి. అమ్మా చారుమతి, స్నేహానికి అందం కాదు మంచితనం ఉండాలి. ఆ పాపని చూడు ఎంత మంచిగా ఉందో. అందమనేది ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. అలాంటి దానికోసం స్నేహం చేయకుండా ఉంటావా? ఇది చాలా తప్పమ్మా అన్నాడు రామకోటి. నాకు అదంతా తెలియదు గాని నాకు మాత్రం అందంగా లేనివారన్నా డబ్బు లేనివారన్నా పరమాసహ్యం నానా అని చెప్పింది చారుమతి. అయ్యో తల్లి, ఈ అందము ఈ డబ్బు వీటితో ఏం చేసుకుంటావు? అవి అశాశ్వతాలమ్మా, మనం చనిపోతే మనతో అవి రావు, మన మంచితనం మాత్రమే వస్తుంది అని ఏదో మంచి చెప్పబోయాడు రామకోటి.
అలా అంటారేంటి నాన్న? అందము డబ్బు మనకి సమాజంలో గౌరవ ప్రతిష్టలను ఇస్తుంది. వాటితో మనం ఏది కావాలన్నా సాధించవచ్చు. అందుకే నాకు అవంటే చాలా ఇష్టం అని చెప్పింది చారుమతి. నువ్వు ఆలోచించే విధానం చాలా తప్పమ్మా. ఈ అందము డబ్బు అనేది మనం బ్రతుకున్నంత వరకేనమ్మా. మనం చనిపోయిన తరువాత అవి ఎందుకు పనికిరావమ్మా. కావాలంటే నీకు నిరూపించి చూపిస్తాను, నువ్వు నాతో వస్తావా అన్నాడు రామకోటి. ఒక క్షణం ఆలోచించి సరే నాన్న వస్తాను అంది చారుమతి. అప్పటికప్పుడే పొరుగురు బయలుదేరారు రామకోటి చారుమతి. అలా పొరుగురు వెళుతూ వెళుతూ ఒక ఇంటి ముందు ఆగి ఆ ఇంట్లోకి చారుమతిని తీసుకుని వెళ్ళాడు రామకోటి. ఎవరు నాన్న వీళ్ళు అని అనుమానంగా అడిగింది చారుమతి. నాకు తెలియదమ్మా, నీ కళ్ళు తెరిపించాలని చెప్పే వచ్చానంతే అని అంటూ, ఎవరండి లోపల, ఒక్కసారి బయటకు రారు అని పిలిచాడు రామకోటి. ఎవరు మీరు, మీకెవరు కావాలి అని ఇంట్లో నుంచి వచ్చిన పెద్ద ఆవిడ అడిగింది. అమ్మా, మాది రామాపురం. మేము పొరుగురు పని మీద వెళుతూ వెళుతూ మధ్యలో బండి ఆగిపోతే ఇలా కాసేపు కూర్చుందామని వచ్చాము. మీ ఇంటి అరుగు మీద కాసేపు కూర్చోవచ్చా అమ్మా అని అడిగాడు రామకోటి. వీళ్ల దర్జా చూస్తుంటే ధనికుల్లాగానే ఉన్నారు. వీళ్లతో కాస్త పరిచయాలు పెంచుకుంటే పోలా అని మనసులో అనుకుని, ఇక్కడ కూర్చోటం ఎందుకండి, లోపలికి వచ్చి కూర్చోండి పర్వాలేదు అంటూ లోపలికి ఆహ్వానించి ఇంట్లో వారందరినీ పిలిచి వారికి కూడా వాళ్లను పరిచయం చేసి, ఇంతకీ మీ పేరేంటి బాబూ, మీరేం చేస్తూ ఉంటారు అని అన్ని వివరాలను కనుక్కోసాగింది ఆ పెద్దావిడ. ఇక తెలుసుకున్న తరువాత వారు ధనికులని నిర్ధారణ చేసుకుని, అయ్యా నా పేరు పాపాయమ్మ, నాకు ఇద్దరు కొడుకులు అంటూ వారి వివరాలను కూడా చెప్పి ఎంతో చనువుగా మాట్లాడసాగింది ఆ పాపాయమ్మ. అలా కాసేపు మాట్లాడిన తరువాత ఇక మేము బయలుదేరతామమ్మా అని చెప్పి బయటకు వచ్చేశారు రామకోటి వాళ్ళు. చూశారా నాన్న, మనకున్న దర్జా అందాన్ని చూసే ఆవిడ మనల్ని ధనికులని అంచనా వేసి లోపలికి రమ్మంది. అందుకే నేను చెప్పేది అందము డబ్బు ఉన్నవారికే ఈ సమాజంలో గౌరవ ప్రతిష్టలుంటాయని. నాకు అందుకే అవంటే ఇష్టం నాన్న అని చెప్పింది చారుమతి. ఆగమ్మా, ఇంకా అప్పుడే అవ్వలేదు అని చెప్పి ఇంకాస్త ముందుకు వెళ్ళిన తరువాత ఒక చెట్టు క్రింద ఆగి కాసేపటి తరువాత చారుమతిని చేతుల మీద ఎత్తుకుని ఆ ఇంటికి వచ్చాడు రామకోటి. ఏమండి పాపాయమ్మ గారు, ఒక్కసారి బయటకు రారు అంటూ ఎంతో బాధగా పిలవసాగాడు రామకోటి. పాపాయమ్మ బయటకు వచ్చి, అమ్మాయికేం జరిగింది, ఎందుకంత కంగారుగా ఉన్నావు అంటూ కంగారు కంగారుగా అడగసాగింది పాపాయమ్మ. ఘోరం జరిగిపోయిందమ్మా. అలా కాస్త ముందుకు వెళ్ళిన తరువాత బండికి ప్రమాదం జరిగి కొండ మీద నుంచి బండి పడిపోయిందమ్మా. దాంతో అక్కడికక్కడే నా కూతురు మరణించింది. ఇక బండి నడిపే వ్యక్తికేమో బాగా దెబ్బలు తగిలి కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నాడమ్మా. నా కూతురు చనిపోయినా కనీసం అతడినన్నా బ్రతికించాలని చెప్పి అతడిని వైద్యుడి వద్దకు తీసుకువెళదామనుకున్నాను. కానీ నా కూతుర్ని అక్కడ అనాథ శవంలాగా ఉంచలేక మీరు గుర్తుకు వచ్చి మీ దగ్గరకు వచ్చాను. నేను కాస్త అతడిని వైద్యుడి వద్ద చూపించి అతడు బాగుపడిన తరువాత తిరిగి వచ్చి నా కూతుర్ని తీసుకువెళతాను. అప్పటిదాకా నా కూతుర్ని మీ ఇంట్లో ఉంచుకోండమ్మా అని దీనంగా అడగసాగాడు రామకోటి. అయ్యో చారుమతి, ఇంత చిన్న వయసులోనే ప్రాణాలను కోల్పోయావా? రామకోటి నీకెంత కష్టం వచ్చిందయ్యా అని రామకోటిపై సానుభూతిని చూపించి, అయ్యా మీకొచ్చిన కష్టాన్ని చూస్తుంటే బాధగానే ఉంది గాని శవాన్ని ఇంట్లో ఎలా పెట్టుకోమయ్యా, అదైతే కుదరదయ్యా అని కరాఖండిగా చెప్పేసింది పాపాయమ్మ. అలా అనకండి పాపాయమ్మ గారు, కనీసం ఇంటి అరుగు మీదన్నా పడుకోబెట్టనివ్వండి అంటూ బ్రతిమలాడసాగాడు రామకోటి. అలా కాదు రామకోటి, ఏమీ అనుకోవద్దు. ఇంటి అరుగైతే ఏంటి, లోపలైతే ఏంటి, శవాన్ని ఎవరైనా పెట్టుకుంటారా, ఇది కుదరదు అని చెప్పింది పాపాయమ్మ. అలా కాదమ్మా, నా కూతుర్ని చూడండి ఎంత అందంగా ఉందో, ఈ అందాన్ని చూసైనా ఒప్పుకోండి అంటూ బ్రతిమలాడసాగాడు రామకోటి. రామకోటి, శవానికి అందమేంటయ్యా, అందంగా ఉంది కదా అని చెప్పి శవాన్ని ఇంట్లోనే ఉంచుకుంటే శరీరం కుళ్ళిపోయి వాసన వచ్చేస్తుంది, అది కూడా తెలియదా, కుదరదంటే కుదరదయ్యా అంది పాపాయమ్మ. అమ్మా, నేను వచ్చే వరకు నా కూతురి శవాన్ని ఈ అరుగు మీద ఉండనిస్తే మీకు కావలసినంత డబ్బుని ఇస్తానమ్మా అంటూ డబ్బు ఆశ చూపాడు రామకోటి. ఇదిగో రామకోటి, ఎంత డబ్బిస్తే మాత్రం శవాన్ని ఎవరైనా ఇంట్లో ఉంచుకుంటారా? నాకు డబ్బొద్దయ్యా, నీ పరిస్థితిని చూస్తుంటే జాలిగానే ఉంది. అలా అని చెప్పి జాలిపడి ఎవరైనా శవాన్ని ఇంట్లో ఉంచుకుంటారా? ఇది కుదరదయ్యా అంటూ మంచిగానే మాట్లాడసాగింది పాపాయమ్మ. ఇంతలో పాపాయమ్మ మనవరాలు అక్కడికి వచ్చి చారుమతిని చూసి, నానమ్మ, ఇదొక పెద్ద పొగరబోతు. పాఠశాలలో అందర్నీ చాలా హీనంగా చూస్తుంది. అసలు నాతో మాట్లాడదు నానమ్మ అంటూ చారుమతి గురించి చెప్పింది మనమరాలు. ఓర్ని, ఇందాకటి నుంచి ఎంత మంచి పిల్లో, ఏమీ చూడకుండానే సగంలోనే జీవితం అంతమైపోయిందే అని బాధపడుతున్నా. ఈ పిల్ల గురించి బాధపడనవసరం లేదు. దేవుడు న్యాయమే చేశాడు. ఇట్లాంటి దాన్ని అస్సలు అరుగు మీద కాదు కదా, ఇంటి ముందు కూడా నిలబడనివ్వను. ఇక్కడి నుంచి త్వరగా వెళతారా వెళ్ళరా? ఇప్పుడు అందాన్ని డబ్బుని నెత్తి మీద వేసుకుని వెళ్ళమను నీ కూతుర్ని అంటూ చారుమతిని తిట్టసాగింది పాపాయమ్మ. ఆ తిట్లన్నీ వినేసరికి చారుమతికి దుఃఖం ఆగలేదు. నాన్నా అంటూ ఏడుస్తూ వాళ్ళ నాన్నని పట్టుకుని బాధపడసాగింది చారుమతి. చూశావా తల్లి, మనం బ్రతికున్నప్పుడు మనకున్న అందము డబ్బు మనకి గౌరవాన్ని విలువని ఇస్తుందేమో గాని మనం మరణించిన తర్వాత వాటి వల్ల ఏమీ ఉపయోగం ఉండదు. కేవలం మనం చేసిన మంచి చెడులను మాత్రమే మాట్లాడుకుంటారు. వాటికి మాత్రమే విలువనిస్తారమ్మా. ఇప్పటికైనా అర్థమయ్యిందా అన్నాడు రామకోటి. అర్థమయ్యింది నాన్న, నన్ను క్షమించండి అంటూ బాధపడసాగింది చారుమతి. నాకు కాదమ్మా క్షమాపణలు చెప్పాల్సింది, నీ స్నేహితురాలికి చెప్పు అన్నాడు రామకోటి. అని అనుమానంగా చూస్తున్న పాపాయమ్మకి జరిగిందంతా చెప్పాడు. ఇక చారుమతి తన స్నేహితురాలికి క్షమాపణలు చెప్పుకుని ఆ రోజు నుంచి అందరితో ఎంతో మంచిగా మాట్లాడసాగింది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.